Welcome to our channel. నేను Yagnamurthy. బాక్స్ ఆఫీస్ దగ్గర kalki ఇంకా పరుగులు పెడుతూ ఉందా? bharateeyudu 2 పరిస్థితి ఏంటి? kalki మన ముందుకొచ్చి నెల రోజులు గడిచిపోయింది. సో ఎలా ఉంది? ఇప్పటికే గ్రాస్ కలెక్షన్స్ పరంగా 1000 కోట్లు దాటిపోయి 1100 కోట్ల దిశగా పరుగులు పెడుతున్నటువంటి ఆ సినిమా ఇంకా ఎంత కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది? మరి ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయినటువంటి bharateeyudu 2 so ఎందుకని బాక్స్ ఆఫీస్ దగ్గర కుదేలైపోయింది? సో ఒక్కసారి స్క్రీన్ ప్రజెంటేషన్లోకి వెళ్దాం. kalki ప్రాఫిట్ 100 కోట్లు ప్లస్, అంటే 100 కోట్లు ప్లస్ అని అన్నాము, కానీ ఇప్పటికే అది 150 కోట్ల పైనే ప్లస్లో ఉంది షేర్ పరంగా. ఇక bharateeyudu 2 వచ్చేటప్పటికి భారీ లాసుల్లో పయనిస్తూ ఉంది. kalki విషయానికి వస్తే kalki 30 రోజుల్లో నైజాం అంటే తెలంగాణ ఏరియాలో 91 కోట్ల షేర్ను వసూలు చేసింది. ఇక్కడ మనకు తెలుసు అది 65 కోట్లు పెడితే డిస్ట్రిబ్యూటర్స్, బయ్యర్స్, సో ఇప్పటికే 91 కోట్లు, సో అంటే 26 కోట్ల అత్యంత భారీ లాభాల్ని ఈ ఏరియాలో డిస్ట్రిబ్యూటర్స్ చవి చూశారు. అట్లాగే ఆంధ్ర ఏరియాలో అంటే నెల్లూరు నుంచి ఉత్తరాంధ్ర వరకు ఉన్నటువంటి 6 ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నీ కలుపుకొని 71 కోట్ల వరకు షేర్ వచ్చింది. యాక్చువల్గా ఈ ఏరియాకి సంబంధించి బయ్యర్లు పెట్టింది అమౌంట్ 76 కోట్లు అని చెప్పి ట్రేడ్ వర్గాలు తెలియజేశాయి. అంటే ఇంకా 5 కోట్లు అక్కడ డెఫిసిట్ ఉంది. కాకపోతే ఉత్తరాంధ్ర ఏరియా ఏదైతే ఉందో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాకి సంబంధించి అక్కడ మాత్రం ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల్లో ఉంది. మిగతా ఏరియాలు ఉభయ గోదావరి జిల్లాలు కానివ్వండి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు ఈ ప్రాంతాల్లో మాత్రం ఇంకా ఇంకా రావాల్సి ఉంది, ఇంకా బ్రేక్ ఈవెన్ కావాల్సి ఉంది. ఇక రాయలసీమ అయినటువంటి సీడెడ్ ఏరియా సో 21 కోట్లు వచ్చాయి. ఇప్పుడు ఈ ఏరియాకి సంబంధించి బయ్యర్లు పెట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది 27 కోట్లు, అంటే 6 కోట్లు పైగా అది డెఫిసిట్లో ఉంది ఇది. కాబట్టి రాయలసీమలో మునుముందు కూడా ఇది బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు లేవని చెప్పి ట్రేడ్ పండితులు చెప్తున్నటువంటి మాట. అంటే ఇంకా సీడెడ్ ఇంకా లాస్లోనే ఉండే అవకాశం 99.99% ఉన్నట్లు మనం చెప్పచ్చు. వెరసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణలో ఈ 30 రోజుల్లో వచ్చినటువంటి షేరు 183 కోట్లు. సో ఈ మొత్తంగా చూస్తే 168 కోట్లు అని చెప్పి ఒక అంచనా ఈ రెండు ఏరియాలకు సంబంధించినటువంటి ప్రీ బిజినెస్ వాల్యూ. సో ఓవరాల్గా చూసుకుంటే 168 కోట్లకు గాను 183 కోట్లు, అంటే ఇప్పటికే 15 కోట్లు ఎక్సెస్ వచ్చాయి తెలుగు రాష్ట్రాల్లో. అందులో ప్రధానమైనటువంటి భాగం తెలంగాణ నుంచి రావటం మనం చూస్తున్నాం. సో ఇక కర్ణాటకలో చూస్తే 36 కోట్ల షేర్ వచ్చింది, తమిళనాడులో 22 కోట్లు వచ్చాయి, కేరళలో 13 కోట్లు వచ్చాయి, హిందీ మిగతా నార్త్ బెల్ట్ అంతా కలిపి 143 కోట్లు వచ్చాయి, ఓవర్సీస్లో 129 కోట్లు వచ్చాయి. ఇక్కడి నుంచి మొత్తం ఇదంతా చూసుకుంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ, ఓవర్సీస్ అంతా కూడా ఓవర్ఫ్లోనే ఉంది. అంటే అందరికీ లాభాలు తీసుకొచ్చింది kalki. ఇక అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే షేర్ పరంగా 526 కోట్లు షేర్ వచ్చింది. అది 370 కోట్లుగా ప్రీ బిజినెస్ వాల్యూని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తే ఆల్రెడీ 526 కోట్లు, అంటే 150 కోట్లు పైనే ఆల్రెడీ ఎక్సెస్ వచ్చింది. సో గ్రాస్ పరంగా చూసుకుంటే 1029 కోట్లు వచ్చినట్లు ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో దీని రిలీజ్ బిజినెస్ 370 కోట్లు, ఇంకో 2 కోట్లు పైన ఖర్చులు అన్నీ కూడా చూసుకుంటే ఇంకో 2 కోట్ల అని చెప్పి అంచనా. సో ఇప్పటి వరకు 154 కోట్లు ప్రాఫిట్ kalki వల్ల వచ్చినటువంటి ప్రాఫిట్. ఇక bharateeyudu 2 విషయానికి వస్తే మన తెలుగు వర్షన్ వరకు చూసుకుంటే ఇప్పటివరకు వచ్చినటువంటి 14 రోజుల్లో వచ్చినటువంటి కలెక్షన్ 13.55 కోట్లు. ఇక ఇక్కడ ప్రీ బిజినెస్ వాల్యూ రెండు తెలుగు రాష్ట్రాల్లో 24 కోట్లు అని చెప్పేసి విలువ కట్టాయి ట్రేడ్ వర్గాలు. సో ఇక్కడ లాభాలు రావాలంటే డిస్ట్రిబ్యూటర్స్ కానీ బయ్యర్స్ కానీ ఇంకా 11, 12, దాదాపు 12 కోట్ల వరకు ఇంకా రావాలి, షేర్ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో మొత్తంగా చూసుకుంటే ఇండియన్ 2 అంటే bharateeyudu 2 ఒరిజినల్ ఏదైతే ఉందో అది ఇండియన్ 2 వరల్డ్ వైడ్గా చూసుకుంటే గ్రాస్ అనేది ఎలా ఉందంటే తమిళనాడులో 53 కోట్ల వరకు ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడే చెప్పుకున్నాం 23 కోట్ల పైన ఉంది. కర్ణాటకలో 9.5 కోట్ల దగ్గరగా ఉంది. కేరళలో 6 కోట్ల లోపు ఉంది. ఇంకా హిందీ అంటే నార్త్ బెల్ట్లో చూసుకుంటే 8.5 కోట్లు లోపల ఉంది. సో ఓవర్సీస్లో 50.5 కోట్లు ఉంది.
సో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే గ్రాస్ పరంగా 150 ప్లస్ అది గ్రాస్ వచ్చింది. సో 73 కోట్ల రూపాయల లోపలే షేర్ వాల్యూ వచ్చింది. సో యాక్చువల్గా దీని బిజినెస్ ఏదైతే ఉందో అది 170 కోట్లు pre release business. So break ఈవెన్కి ఇంకొక 2 కోట్ల అదనంగా ఖర్చులు అవన్నీ కలుపుకుంటే అవి. కానీ ఇప్పటిదాకా వచ్చింది చాలా తక్కువ, మనం చూసాం 73 కోట్ల లోపల ఉంది. ఇంకా 99 కోట్ల పైనే ఈ సినిమా వసూలు చేస్తే తప్ప లాభాలు వచ్చే అవకాశం లేదు. సో మొత్తంగా చూసుకుంటే bharateeyudu 2 అనేది అందరినీ బాగా డిసప్పాయింట్ చేసిందని చెప్పాలి. bharateeyudu సినిమా ఎలా అయితే ఆ రోజుల్లో అతిపెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో, ఒక చరిత్ర సృష్టించిందో కమర్షియల్గా కూడా, bharateeyudu 2 దానికి పూర్తి విరుద్ధంగా ప్రేక్షకుల్ని బాగా డిసప్పాయింట్మెంట్కు గురిచేసింది. ఏదైతే కమల్ హాసన్ చేశాడో సేనాపతి క్యారెక్టర్, అది ప్రేక్షకుల్ని ఆశించిన రీతిలో మెప్పించట్లేదని చెప్పాలి. అలాగే స్క్రీన్ ప్లే పరంగా చూసుకున్నా, మిగతా కమర్షియల్ విలువల పరంగా చూసుకున్నా కానీ ఇది ఎక్కువగా ఆకట్టుకోవటం లేదు. అందుగురించే చాలా ఓల్డ్ టైప్లో ఈ సినిమా ఉంది, శంకర్ అప్డేట్ కాలేదు అన్న విమర్శలు ఎక్కువగా వినిపించాయి. సో ఒకప్పుడు మాస్టర్ ఆఫ్ ఆర్ట్గా పేరు పొందినటువంటి, మాస్టర్ ఆఫ్ సినిమాగా పేరు పొందినటువంటి శంకర్ నుంచి ఇలాంటి సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ విమర్శకులు కూడా ఈ సినిమాని తిప్పికొట్టడం మనం చూసాము. సో ఏదేమైనప్పటికీ కూడా శంకర్ సో ఆయన దీనికి సంబంధించినటువంటి థర్డ్ పార్ట్ని కూడా ఆయన ఇప్పటికే చాలా వరకు పూర్తి చేశారని మనకు అందుతున్నటువంటి సమాచారం. యాక్చువల్గా ఆ కథ నచ్చే ఈ పార్ట్ 2 చేశానని చెప్పేసి కమల్ హాసన్ ఆయన స్వయంగా ప్రకటించారు. సో అందులో సేనాపతి పూర్వ జీవితం ఎలా ఉంటుందో మనం చూడబోతూ ఉన్నాం. కాకపోతే దానికి ఇప్పుడే ఇమీడియట్గా రిలీజ్ చేయకుండా సో ఆయన ఈ లోపల గేమ్ చేంజర్ అనే సినిమా తీస్తున్న సంగతి తెలుసు రామ్ చరణ్ తోటి. సో ఆ సినిమాని రిలీజ్ చేసిన తర్వాత bharateeyudu 3 ఫిలింని మన ముందుకి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అది మళ్ళీ 2025లో తీసుకొస్తారా లేకపోతే 2026లో తీసుకొస్తారా అనేది మనకి ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంది. సో ఏదైనా లైకా ప్రొడక్షన్స్ వాళ్ళు ఆ సినిమా మీద భారీగానే పెట్టుబడులు పెట్టారు, చాలా ఖర్చు పెట్టి ఆ bharateeyudu 2, 3 తీశారు. సో అందులో మనకి థర్డ్ పార్ట్లో కాజల్ అగర్వాల్ ఆమె హీరోయిన్గా సేనాపతి భార్యగా మనకి కనిపించబోతూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకుంటే bharateeyudu 2 బాగా లాస్ను కలిగిస్తే డిస్ట్రిబ్యూటర్లకు కానివ్వండి, బయ్యర్స్కి కానివ్వండి, kalki మాత్రం ఒక్క ఆంధ్రప్రదేశ్లో మినహాయించి మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా భారీ లాభాల్ని అటు బయ్యర్స్ అందరికీ తీసుకొచ్చింది. ప్రొడ్యూసర్లకు కూడా ఎంతో, అంటే వైజయంతి మూవీస్ 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఏదైతే వాళ్ళు తలపెట్టి తీశారో నాగ్ అశ్విన్ డైరెక్షన్లో, ఆ prabhas హీరోగా, అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా, అలాగే దీపికా పడుకోనే సుమతిగా అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అభిమానులు అలరిస్తూ ఇప్పటికీ కూడా ఇంకా షేర్ని రాబడుతుంది. ఈ రోజుల్లో ఒక సినిమా నెల రోజులు ఆడటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. సో ఇప్పటికీ కూడా ఆ షేర్లు వసూలు చేస్తూ kalki ఇంకా బాక్సాఫీస్ వద్ద తన హవాని ఇంకా చూపిస్తూనే ఉండటం సో ఒక విశేషంగానే మనం చెప్పాలి. సో రేపు ఆగస్టు 15th వచ్చే లోపు వరకు సో ఇదే ప్రస్తుతం ఏదైతే ట్రెండ్ కొనసాగుతుందో బాక్సాఫీస్ దగ్గర kalki, అది ఇంకా మరో 2 వారాల పాటు, 2-3 వారాల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మరింత ఎక్కువ షేర్ను అది సంపాదించే అవకాశం ఉంది. సో చూద్దాం ఇంకా అది మొత్తం ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా.